ఈరోజు మా ఇంట్లో రొయ్యలు మేత తీసేసారంటే పసుపును ఉప్పు వేసి వేపుతున్నాను రొయ్యల్ని. ఇదిగోండి మామిడికాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయండి, ఇవి కూడా యాడ్ చేసుకుంటాను నేను. మామిడికాయ పచ్చడి కర్రీ అండి ఈరోజు మా ఇంట్లో. చూడండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. రొయ్యలు మామిడికాయ కర్రీ చాలా బాగుంటుందండి. మామిడికాయ అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అందరికి కూడా మామిడికాయ అంటే ఇష్టమే. పచ్చి మామిడికాయ పప్పులో వేసుకున్నా బాగుంటుంది. ఇంకండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు అన్నీ కలిపి కూడా బాగా నూనె ఈ ఉల్లిపాయలకు సపరేట్ అయ్యే వరకు కూడా, గోల్డెన్ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా మామిడికాయ రొయ్యలు ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. మేము టెంకలు తింటాం, టెంకలతో సహా వేసేస్తున్నాను నేనైతే కర్రీలోని. చూడండి ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. చాలా ఈజీ అండి మామిడికాయ రొయ్యలు, చాలా బాగుంటుంది ఉండే విధంగా వండితే. టెంకలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి. సీజనల్గా వచ్చే మామిడికాయ కదా ఇది. రొయ్య పొట్టు మామిడికాయ కూడా బాగుంటుందండి. రొయ్య పొట్టు అయితే విజయవాడలో దొరకదు, కాకినాడలోనే దొరుకుతుంది. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం ఎక్కువ తింటే మీరు తినే విధంగా వేసుకోండి, మేమైతే ఎక్కువ తింటాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేదాకా వేసుకుని వాటర్ వేసుకుందాం. ఈ విధంగా కారం అంతా కలిసిపోయింది. వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. మామిడికాయ అయితే కంప్లీట్ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. కూర అంతా కూడా దగ్గరగా అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర చల్లుకుని కర్రీని అయితే దింపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా మామిడికాయ పచ్చిరొయ్యలును. ఇప్పుడైతే మామిడికాయలు పుల్లగా ఉంటాయి, కొంచెం అయితే మళ్ళీ మామిడికాయలు కూడా తీగ అయిపోతాయి కదా. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.